ఒకే కాలనీ ఒకే వినాయకుడు కానీ ఒకే కాలనీ ఒకే వినాయకుడు నినాదంతో మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని మూడో వార్డు రాఘవేంద్ర నగర్ కాలనీ ఒకే వినాయక మండపాన్ని ఏర్పాటు చేశారు. వినాయక చవితి సందర్భంగా శనివారం వినాయకుడిని ఘనంగా ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా కాలనీకి చెందిన మూడు వందల మంది ఊరేగింపుగా స్వామివారి ప్రతిమను తీసుకుని కాలనీలో ఏర్పాటు చేసి మండపంలో ప్రతిష్ఠించారు. అనంతరం ఘనంగా పూజలు నిర్వహించి నవరాత్రోత్సవాలను ప్రారంభించారు. ప్రతి ఏటా కాలనీ అంతటికీ ఒకే వినాయకుడి ప్రతిమను ఏర్పాటు చేసి మాధవ శర్మ పంతులు ఆధ్వర్యంలో ఘనంగా నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఏడు కూడా గతంలో లాగానే నవరాత్రోత్సవాల్లో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
చేసుకొని బయట తీర్థ ప్రసాదాలు
అందరూ కూడా మీరు కొట్టినటువంటి కొబ్బరి బచ్చల మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః నైవేద్యం ధియో యో నః ప్రచోదయాత్. నమసి. జనః ఓం తపః భోగం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపోర్జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. మళ్ళీ రెండు అక్షతలు తీసుకోండి, ఎడమ చేతిలోకి వేసుకోండి, కుడి చేయి బోర్లించండి. ఎడమ చేతిలోకి వేసుకుని కుడి చేయి బోర్లించి కుడి తొడ మీద కుడివైపు రైట్ సైడ్. భగవదనుజ్ఞయా భగవత్కైంకర్యార్థం శోభనేభ్యుదైన ముహూర్తే మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతఖండే భరతవర్షే మేరోహ దక్షిణభాగే వెంకటాద్రి సత్రప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే భగవద్భాగవదాచార్యాణాం సన్నిధోస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధనామ సంవత్సరే దక్షిణాయనే వరశరతో భాద్రపదమాసే ఓం శుక్లపక్షే చతుర్థ్యాం స్థిరవాసరయుక్తాయాం చిత్తానక్షత్రే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషమహిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య అస్య యజమానస్య గాంగేయ గోత్రోద్భవస్య యుధిష్ఠిరరెడ్డి నామధేయస్య నాగేంద్రధనోద్యమేస్య ప్రత్యరా నామ్ని యజమానస్య చిట్టుబలి గోత్రోద్భవస్య పుత్రారెడ్డి నామధేయస్య కల్పనా ధర్మోద్యమేస్య శీతలసేనామ్ని జయప్రదానామధేయస్య యజమానస్య చిట్టుబలి గోత్రోద్భవస్య రాధాకృష్ణరెడ్డి నామధేయస్య అరుణాధర్మోద్యమేస్య దుర్గేశ్వరరెడ్డి నామధేయస్య యజమానస్య చండీశ్వర గోత్రోద్భవస్య లింగం నామధేయస్య ఝాన్సీ ధర్మోక్తిమేస్య సహస్రానామధేయస్య సర్వజ్ఞనామధేయస్య సర్వజ్ఞనామధేయస్య పైపాల గోత్రోద్భవస్య శివాజీ నామధేయస్య సత్యవేణ నామధేయస్య వర్షిణి నామ్ని హర్షిణి నామ్ని యజమానస్య సుధనో గోత్రోద్భవస్య.
మా రాఘవేంద్రనాథ్ కాలనీలో ఈ నాలుగో సంవత్సరం మేము వినాయక నిమజ్జన వినాయక నవరాత్రోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ కాలనీలో ఒకే వినాయకుడు అన్న నినాదంతో నాలుగో సంవత్సరం దిగ్విజయంగా చేసుకోవడం జరుగుతుంది.
ఏ ఇవాళ నాగోను.
అదేవిధంగా మేము తొమ్మిది రోజులు నిత్యాన్నదానం చేసి అందరికీ నిత్యాన్నదానం పెట్టడం జరుగుతుంది. దానికి మా కాలనీ వాసులు కానీ, అదే అదేవిధంగా మా కాలనీ పెద్ద మనుషులైనటువంటి యుధిష్ఠిరెడ్డి గారు, మా మాధవ్ శర్మ గారు, అదేవిధంగా మా కాలనీ కౌన్సిలర్ అయినటువంటి జాకెట దేవరాజు గారు, సత్యపాల్ రెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, ఇదే విధంగా అందరూ రమేష్ సేఠ్ గారు మాకు అందరికీ సహకరిస్తూ ఈ నాలుగో సంవత్సరం ఎంతో దిగ్విజయం చేసుకోవడానికి వాళ్ళందరి తోడ్పాటు ఎంతో అవసరం అని చెప్తూ వాళ్ళందరికీ కూడా ఇదే సహకారం అందిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతాం.
గత మూడు సంవత్సరాలుగా గణపతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం రాఘవేంద్ర కాలనీలో. ఇది నాలుగవ సంవత్సరము. శ్రీ ఈ కాలనీకి సంబంధించినటువంటి పెద్దలు వీరభద్రారెడ్డి గారు, జగట దేవా గారు, శ్రీ మాధవ శర్మ గారి ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలు జరగడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా పూజా కార్యక్రమం దాదాపు ఒక రెండు వందల మూడు వందల మందితో పూజా కార్యక్రమం జరిగింది. ఈరోజు ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగానే అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా ప్రసాదంతో పాటు నిత్యాన్నదానం కూడా చేయడం జరుగుతుంది. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కాలనీకి సంబంధించినటువంటి పెద్దలకు, మహిళలకు, యువకులకు అందరికీ ఆ విఘ్నేశ్వరుని కృప ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి, ఉండ్రాలయ్యా కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
You shape రావాలి.
కొంచెం వెనక సార్. ఫోటో తీరా మంచిగా.
ఈరోజు మా మూడో వార్డు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా మూడో వార్డులో రాఘవేంద్ర కాలనీలో ఘనంగా నాలుగో సంవత్సరం పూర్తి చేసుకొని ఐదో సంవత్సరం అడుగు పెట్టబోతున్నాము. ఈ నాలుగు సంవత్సరాలు కూడా మేము అందరం కలిసికట్టుగా, మా కాలనీ మెంబర్స్ అందరము కలిసికట్టుగా ఉన్నాము. కాలనీకి ఒకే వినాయకుడు అనుకొని ఆ సంకల్పంతో అందరం కుటుంబ సభ్యులతో అందరం కలిసికట్టుకున్నాము. ఇదే రకంగా మా భగవంతుడు మా కాలనీ ప్రజలందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యం ప్రసాదించాలని భగవాన్ని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ నమో నరసింహాయ. రాఘవేంద్ర నగర్ కాలనీలో సామూహికంగా ప్రతి సంవత్సరము చేసుకునేటువంటి విధంగా గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. మన కాలనీ వాసులందరూ ఈ యొక్క కార్యక్రమంలో దిగ్విజయంగా పాల్గొన్నారు. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారో వారందరికీ కూడా వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలి అని చెప్పినని, ఇట్లాగే ప్రతి సంవత్సరం లాగానే రేపటి నుంచి ఉద్వాసన అయ్యేంత వరకు కూడా సాయంత్రం పూట అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది మన వినాయకుడు మండపం దగ్గర. ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో కూడా స్వామి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి మహాగణపతి యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క మండపంలో జరిగేటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొని వరసిద్ధి వినాయక స్వామి వారికి అనుగ్రహం పొందాలి అని చెప్పి వేడుకుంటూ ఉన్నాం. నమో నరసింహాయ.
నమస్కారం. ఈరోజు వినాయక చవితి ఉత్సవాలను మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ రాఘవేంద్ర కాలనీలో మేము ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించుకుంటాం. వినాయక చవితి ఉత్సవాలు అంటేనే మన సంస్కృతి అభివృద్ధి చేయడంతో పాటు అందరూ కలిసికట్టుగా ఒకే వేదికపైకి వచ్చి ఒకే గణపతి ఒకే నినాదంతో అందరూ కూడా కలిసిమెలిసిగా ఉండాలని మేమందరం కూడా ప్రతి సంవత్సరం మా కాలనీలో చాలా ఘనంగా ఈ వినాయక చవితి యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ఉత్సవాలు చాలా ఘనంగా జరగాలని ప్రతిరోజు ఇక్కడ అన్నదానం కూడా జరుగుతూ ఉంది. మేము చేసే ఈ ఉత్సవాలన్నీ కూడా ఈ జరగడానికి ఈ వినాయకుడే మాకు అందరికీ కూడా శ- శక్తులు ఇస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. ఇక్కడ ఉండే మహిళలందరూ అందరూ కూడా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పేద ధనిక తేడా లేకుండా అందరూ కూడా సమానంగా ఉండి అందరూ కూడా వారి యొక్క సహాయాన్ని అందిస్తూ, వారి యొక్క సహాయం చేస్తూ ప్రతి సంవత్సరం మా యొక్క ఈ ఉత్సవం.